హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, PM కిసాన్ నిధులు పదిహేడో విడత రైతుల ఖాతాలలో ఈ నెల పద్దెనిమిదిన మరి విడుదల చేయనున్నట్లుగా భారత వ్యవసాయ శాఖ మంత్రి విడుదల చేస్తామని పేర్కొనడం జరిగింది. ఫ్రెండ్స్, వీడియోలకు వెళ్ళే ముందు మా ఛానల్ చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, మీరు మీ యొక్క అమూల్యమైన కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మరి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేసి వాళ్ళ దగ్గర సబ్స్క్రైబ్ చేయించండి. ఆంధ్రప్రదేశ్ భారతదేశ భారతదేశ ప్రభుత్వము దేశ ప్రధానమంత్రి మూడవసారి ప్రధానమంత్రి అయిన విషయం నూతనంగా మనకు అధికారాన్ని చేపట్టే విషయం మనందరికీ తెలిసినదే. రైతుల ఖాతాలకు మన భారతదేశంలో తొమ్మిది కోట్ల ఇరవై ఆరు లక్షల మంది రైతుల ఖాతాలలో PM కిసాన్ నిధులను విడుదల చేయనట్లుగా ప్రకటించారు. రైతులకు అందరికీ కేంద్ర ప్రభుత్వం శుభవార్త అయితే తెలిపింది. రైతులకు అందించే PM కిసాన్ నిధులను ఈ నెల పద్దెనిమిదవ తారీఖున జూన్ నెల జూలై నెల పద్దెనిమిదవ తారీఖున విడుదల చేయనట్లుగా వెల్లడించారు. ఇప్పటి వరకు పదహారు సార్లు మరి PM కిసాన్ గత మూడు రెండు సంవత్సరాలు కంప్లీట్ వర్క్ చేశారండి. ఇది పదిహేడవ విడతలో భాగంగా ఇరవై వేల కోట్ల రూపాయలు PM కిసాన్ నిధులను వారణాసిలో నిర్వహించేటువంటి కార్యక్రమంలో ప్రధాని విడుదల చేస్తారు. ప్రతి సంవత్సరం కూడా మూడు దఫాలుగా ఒక్కసారి రెండు వేల రూపాయల చొప్పున ఒక సంవత్సరానికి మూడు సార్లుగా ఈ యొక్క డబ్బులు అయితే విడుదల చేయటం జరుగుతుంది. పెట్టుబడి నిధి సహాయం కింద రైతులు తన పంటను పండించేటప్పుడు వాళ్ళకి పెట్టుబడి నిధి కింద జూలై నెలలో మరి యొక్క అమౌంట్ అయితే మరి విడుదల చేయటానికి సన్నాహాలు అయితే పూర్తి చేయటం జరిగింది. మరి అదేవిధంగా మరి మన భారతదేశంలో రైతుల ఖాతాలలో మరి వీరందరికీ కూడా డబ్బులు విడుదల చేయనున్నట్లుగా భారతదేశ ప్రభుత్వము, దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రకటించడం జరిగింది. అలాగే ప్రతి సంవత్సరం కూడా పంట నష్టం కింద రైతులు ఎంతమంది అయితే నష్టపోతున్నారో వారందరికీ కూడా రైతు ఇన్పుట్ సబ్సిడీ కూడా ఇప్పుడు మన రా కేంద్ర ప్రభుత్వం అయితే ఆరు వేల రూపాయలు ఇస్తుంది. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము దరిదాపుగా ఒక పద్నాలుగు వేల రూపాయలు అంతా కలిపి ప్రతి సంవత్సరం కూడా రైతులు ఎలాంటి పరిస్థితుల్లో నష్టపోకుండా రైతు పెట్టుబడి సహాయం కూడా మరి ఇవ్వటం జరుగుతుందండి. ఈ సంవత్సరం కూడా మరి అలాగే దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఇప్పటికి పదహారు సార్లు అయితే వేయటం జరిగింది. కాబట్టి మరొక మరొక విడత కూడా మరి అమౌంట్ని అయితే మన ఖాతాలలో మరి పద్దెనిమిదవ తారీఖున ఈ నెల మరి విడుదల చేయటానికి సన్నాహాలు అయితే ప్రారంభించారు. ఎవరికి పడుతున్నాయంటే ఎవరైతే కౌలు రైతులు, అలాగే గత మూడు సంవత్సరాలు ఎవరికైతే ఇప్పటి వరకు అయితే పడిందో వారందరికీ గత ప్రతి సంవత్సరం కూడా ఒక సంవత్సరానికి మూడు విడతల చొప్పున ఇప్పుడు దరిదాపుగా అనేక సంవత్సరాలు పదహారు విడతల వరకు మనం డబ్బులు వేయటం జరిగింది. ఈ విడత డబ్బులు కూడా మీ అందరి ఖాతాలో జమ చేయటానికి కేంద్ర ప్రభుత్వము మరి వేయటం జరుగుతుందండి. ఒక్కసారి మీకు ఈకేవైసీ ఒకవేళ ఎవరైనా కూడా మీ ఆధార్ కార్డుకి ఈకేవైసీ వర్షాభావ పరిస్థితుల్లో కూడా పంట నష్టపోతుంటారు. ఎవరికైనా కూడా రైతులకు అందరికీ కూడా ఒక శుభవార్త అయితే ప్రకటించబడిందండి. మీకు కూడా ఈకేవైసీ ఒకవేళ మీ ఖాతాకు లింక్ అయ్యిందో లేదో ఒకసారి చెక్ చేసుకోనండి. ఏది ఏమైనా భారత ప్రభుత్వము మరొకసారి అధికారం చేపబట్టిన తర్వాత మరొకసారి ఈ యొక్క పదిహేడు విడత ప్రతి రైతు ఖాతాలలో మరి రెండు వేల రూపాయల చొప్పున మరి నరేంద్ర మోడీ గారు అయితే దేశ ప్రధానమంత్రి మరి ప్రకటించ విడుదల చేయబోతున్నారండి ఈ నెల వారణాసిలో. ఫ్రెండ్స్, ఈ విషయాన్ని మీరు లైక్ చేయటం వల్ల ఈ వీడియో చాలామందికి షేర్ అవుతుంది, చాలామందికి మీరు తెలియజేసిన వారు అవుతారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మరిన్ని వీడియోల కోసం మా యొక్క ఛానల్ని మీరు చూస్తూ ఉండండి. మీ కామెంట్ రూపంలో తెలియజేయండి friends. Friends, thank you friends. అందరికీ ప్రభుత్వం పెట్టే ప్రతి కార్యక్రమాలు పెడుతూ.